రుణమాఫీ కాని రైతులారా, రైతుల పట్ల మాట్లాడిన ముఖ్యమంత్రి వెంటనే చేయాలి, మాట్లాడిన ముఖ్యమంత్రి వెంటనే చేయాలి, రుణమాఫీ చేయాలి ముఖ్యమంత్రి వెంటనే, రైతు బంధు వేయాలి ముఖ్యమంత్రి వెంటనే, రైతు బంధు వేయాలి ముఖ్యమంత్రి వెంటనే, మాట్లాడిన ముఖ్యమంత్రి వెంటనే చేయాలి, రైతుల పట్ల ముఖ్యమంత్రి వెంటనే మాట్లాడిన ముఖ్యమంత్రి వెంటనే, రైతు ద్రోహి ముఖ్యమంత్రి వెంటనే.
జనవాణి టీవీ ఈరోజు మనం నల్లబెల్లి మండల కేంద్రం నర్సంపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. పార్టీలకు అతీతంగా రైతులు అనేటి వాళ్ళు దేశానికి అన్నం పెట్టదలుచుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఎంతో సావధానంగా ఎన్నో చర్యలు ప్రజ రైతులకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. మరియు రైతులకు ఇప్పుడు జరిగే ప్రభుత్వం ఇలా చేయపో చేయకపోవడానికి గల కారణాలు మరియు అదేవిధంగా రైతులకు ఇలాంటి సూచనలు చేస్తున్నారు ఇలాంటి కష్టాలలో ఉన్న రైతులకు మీరు?
మార్పు అంటే రైతాంగం ప్రజలందరూ నమ్మి కాంగ్రెస్కు అవకాశం ఇచ్చారు. గద్దెనెక్కిన తర్వాత వారి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. ముఖ్యంగా రుణమాఫీ విషయంలో రైతు గొంతు కోశారు. ఇలా రుణమాఫీ విషయంలో ఇంకా యాభై రెండు శాతం పైబడి నర్సంపేట నియోజకవర్గ రైతులకి దాదాపు ఇరవై ఆరు వేల ఏడు వందల మంది రైతులకి ఇంకా కూడా బకాయి పడ్డారు. ఆ తర్వాత కేసీఆర్ గారు ముందస్తు పెట్టుబడి ఇచ్చేది సీజన్ రాగానే, ఇలా మేము పెంచుతాం, దాన్ని ఏడు వేల ఐదు వందలు చేస్తాం, ఐదు వేలు కాదని చెప్పి మాట ఇచ్చారు. ఇవాళ ప్రజలు నమ్మి ఓట్లేస్తే ఇలా ఒక్కసారి కూడా ఇప్పుడు డబ్బులు ఇవ్వలేదు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టేటువంటి అధికారం సర్వాధికారం రాష్ట్ర ప్రభుత్వాందే. మేము అంటున్నాం ఎన్నికల తర్వాత పథకాలు ఎందుకు, ఎన్నికలు పెట్టే అధికారం మీదే కదా, కాబట్టి ఎన్నికల ముందే పథకాలు అమలు చేయొచ్చు కదా అని చెప్పి ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇలా రైతు భరోసా రాలేదు, రుణమాఫీ జరగలేదు. అదేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని కూడా వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని చెప్పి నెలలే వంద రోజులే చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటివరకు అది కూడా జరగలేదు. రైతులకు సంబంధించినటువంటి ఏ కార్యక్రమం కూడా ముందుకు పోతలేదు. కాబట్టి ఇలా పెద్ద ఎత్తున నర్సంపేట నియోజకవర్గంలో నూట డెబ్బై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఏకకాలంలో పొద్దున ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు అన్ని చోట్ల పెద్ద ఎత్తున రైతాంగం పాల్గొని నిరసన తెలియజేయడం జరిగింది.
మరియు అదేవిధంగా మీరు చూసుకుంటే రాజకీయ అనుభవంలో మీరు ఎన్నో పదవులు పదవులు అనుభవించి ఉన్నారు. మరి స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి మొన్నటిదాకా గ్రామ సభలు పెట్టారు. మరి వాటి యొక్క పర్యంతం మీ దృష్టిలో మీరు ఎలా చెప్పదలుచుకున్నారు ప్రజలకి?
ఇప్పుడు గ్రామ సభలు లబ్ధిదారుల ఎంపిక కోసం అని చెప్పిన ముందు, ఆ తర్వాత ఒక్క లబ్ధిదారుడి ఎంపిక కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ జిల్లాలో నర్సంపేట నియోజకవర్గంలో జరగలేదు. గ్రామ సభలు ఎందుకు పెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అర్థమైతలేదు, వారి ఎమ్మెల్యేలకే అర్థమైతలేదు, వారి మంత్రులకే అర్థమైతలేదు. గ్రామ సభలు పెట్టి చివరికి ఒక దళితుని ప్రాణం తీసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కన్నాయగూడెం మండలంలో నాగేశ్వరరావు అనేటువంటి ఒక నేతగాని దళిత బిడ్డ తను ఏ పథకంలో అర్హుల జాబితాలో లేడని చెప్పి తను పాయిజన్ తీసుకుని గ్రామ సభలోనే ఆత్మ బలిదానం చేసిండు. కాంగ్రెస్ పార్టీ సాధించింది గది. ఇలా గ్రామ సభలు అయిపోయినాయి కదా, మరి ఏ ఒక్కరికి ప్రొసీడింగ్ ఇవ్వలేదు. ఊ ఊళ్ళ మీద పడి రేషన్ కార్డులు, తర్వాత ఆధార్ కార్డులు వసూలు చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇంటికి ఐదు వేలు పదివేలు రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మరి ఎక్కడ కూడా ప్రొసీడింగ్ ఇవ్వలేదు కదా ఇప్పటివరకు కూడా. కాబట్టి అవన్నీ కూడా ప్రజలు సమాధానం చెప్తారు. స్థానిక సంస్థల ఎన్నికలు రావాలని చూస్తున్నారు.
ఇది మనతో మండల పార్టీ అధ్యక్షుడు బానతో సారగపాణి గారు ఉన్నారు. మరి వారి మాటలు చూద్దాం. ప్రజల కోసం పోరాటం చేసే మీరు మరియు అదేవిధంగా గ్రామంలో కూడా నిరుపేదలైనటువంటి నిరుపేదలకు లబ్ధిదారుల పథకం కింద ఒక మహా గొప్ప కార్యం అనేది గృహము అనేది అందరికీ కూడా ఒక జీవిత లక్ష్యం. అలాంటి గృహం కూడా ఇస్తామని చెప్పి పేర్లు అనౌన్స్ చేశారు, రేషన్ కార్డులు అనౌన్స్ చేశారు. మరి వాటి మీద మీ యొక్క రాజకీయ కోణంలో కనుక పరీక్షిస్తే మీరు అసలు ఏం జరుగుతుంది గ్రామాల్లో, మండల కేంద్రాల్లో మరియు రాష్ట్ర వ్యాప్తంగా మీ మాటల్లో తెలియజేయగలరు?
విషయం ఏంటంటే, తెలంగాణలో కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వంద రోజులలో మేము ఆరు గ్యారంటీలు, అందులో మరి ఇందిరమ్మ ఇళ్లను కూడా మేము వంద రోజులలోనే అమలు చేస్తామని వాళ్ళు దొంగ మాటలు మాయ మాటలు చెప్పి ఈరోజు మొన్నటి మొన్న మరి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. సంవత్సరం గడిచిపోయిన తర్వాత మొన్న గ్రామ సభలు పెట్టి ఆ గ్రామ సభలలో మేము గ్రామాలలో మరి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తామని మొన్న గ్రామ సభలు పెట్టింది. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారికి కానీ, మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళ మినిమం కామన్ సెన్స్ ఉంటే అసలు గ్రామ సభ దేనికోసం పెడతారు? ఒక గ్రామంలో గ్రామ సభ పెడతామంటేనే ఆ గ్రామంలో ఏదో ఒక పథకం అమలు చేసే విధంగా ఆ బెనిఫిషియర్లను ఎవరికైతే మనం ఇల్లు ఇస్తున్నాం, ఎవరికైతే మనం ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ఇస్తున్నాం, ఎన్ని ఇల్లు ఇస్తున్నాం అని ఒక స్పష్టతతోటి ఆ గ్రామ సభలు నిర్వహిస్తారు. కానీ మొన్న పెట్టిన గ్రామ సభలు మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ దేనికోసం ఆ గ్రామ సభలు నిర్వహించలో ఇప్పటి వరకు ఎవరికి అర్థమైతలేదు. ఇప్పటికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము గ్రామ ప్రజలు అందరూ నిరుపేద వర్గాల వాళ్ళు చాలా మంది గ్రామాలలో ప్రశ్నిస్తున్నారు. మరి మీరు గద్దెనెక్కిన తర్వాత వంద రోజులలోనే మాకు ఐదు లక్షల రూపాయలతోటి ఇల్లు కట్టిస్తామన్నారు, భూమి లేని వాళ్ళకు భూమి కొనిస్తామన్నారు. మరి ఇప్పటికి పదిహేను నెలలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఒక గ్రామంలో ఒక నిరుపేద వర్గాలకు చెందిన ప్రజలకు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు, ఒక భూమి ఇచ్చిన దాఖలాలు లేవు. అవి మాయమాటలు చెప్పుకుంటూ రోజుకు పబ్బం కట్టుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి మొన్న గ్రామ సభలు పెట్టిన దాంట్లో కూడా అది తూతూ మంత్రంగా వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో లబ్ధి చేకూరడం కోసం ఈ పేర్లన్నీ చదివి ఎవరికి స్థానమో స్పష్టం లేదు. ఇప్పుడు నల్లబెల్లి గ్రామం ఎగ్జాంపుల్, మన నల్లబెల్లి గ్రామంలో గ్రామ సభ జరిగింది. అక్కడ ఉన్న ఆ గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు స్పష్టంగా క్వశ్చన్ వేయడం జరిగింది. మీరు ఎన్ని ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, అసలు వాస్తవంగా మీరు ఇచ్చే ఇండ్లెన్ని స్పష్టంగా చెప్పండి అంటే ఒక్క ఆ రోజు వచ్చిన స్థానిక ఎమ్మెల్యే గారికి కనీసం ఆయన దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకు ఈ విషయం చెప్పదలుచుకున్నాం అంటే గ్రామ సభ పెట్టిందే బెనిఫిషియరు ఎవరికైతే మనం ఇల్లు ఇస్తున్నామో స్పష్టంగా ఈ వంద మందికి ఇస్తున్నాం, నూట యాభై మందికి ఇస్తున్నాం, ఈ రెండు వందల మందికి ఇల్లు ఇస్తున్నాం, ఈ పేర్లకి ఇస్తామని చెప్పాలి. కానీ అది జరగలే. ఇది ఏదో మసిపూసి మారేడుకాయ చేసి రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలలో లబ్ధి చేకూరడం కోసం ఒక డ్రామాగా ఒక డ్రామాగా ఈ గ్రామ సభలు మొన్న జరిగినాయి అనేది వాస్తవం. అది ఎవరు కూడా ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకుంటారు, ప్రజలందరూ కూడా అర్థమవుతున్నాయి. వాళ్ళు చెప్పే మాయ మాటలు, దొంగ మాటలు, రోజుకో మాట చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్నారు తప్ప ప్రజలకు న్యాయం చేయాలి. మనం ఏవైతే ప్రజలకు మాట ఇచ్చి వాస్తవాలు ఏదైతే చెప్పినామో ఆ పథకాలను మనం అమలు చేయాలనే ఆలోచన, ఒక జ్ఞానం ఇప్పుడున్న ఈ ప్రభుత్వానికి లేదు. మన గ్రామ సభలు కూడా అదే కోణంలో జరిగినాయి. గ్రామ సభలు కూడా మళ్ళా మాయ మాటలు చెప్తే ప్రజలు నమ్ముతారు, ప్రజలు మాకు ఓట్లు వేస్తారు, ఏదో ఇట్లా చెప్పి ఇగో మేము ఇస్తామయ్యా, మేము ఓట్లు వేస్తేనే ఇస్తామంటే నీకు ఓట్లు వేసి నేను గద్దెల మీద కూర్చుండబెట్టు కూర్చుండబెట్టిన తర్వాత ఎన్ని రోజులు అయింది? ఇప్పుడు పదిహేను నెలల దగ్గరకు వచ్చింది. ఇప్పుడు రైతులను మోసం చేసినావు, పేద వర్గాల ప్రజలను మోసం చేసినావు, మహిళలను మోసం చేసినావు, ప్రతి ఒక్కళ్ళను మోసం చేసుడే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యంగా పెట్టుకున్నది. నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ ప్రభుత్వం ఏది కూడా చేయదు. అన్ని దొంగ మాటలు, లుచ్చ మాటలు, లఫోటు మాటలు మాట్లాడుకుంటూ పబ్బం గడుపుడే తప్ప ఒక నిరుపేద వర్గాలకు సంబంధించిన వాళ్ళకు కానీ, రైతులకు సంబంధించిన కానీ, కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ ఎవరికి కూడా న్యాయం చేసే ప్రభుత్వం ఇది కాదు. ఒకవేళ చేయాలనే ఆలోచన ఉంటే మన గ్రామ సభలలోనే ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనుకున్నావో, ఎవరికైతే రేషన్ కార్డులు ఇవ్వాలనుకున్నావో వాళ్ళకు నువ్వు స్పష్టంగా రేపు మొన్న పేర్లు చదివేది ఉంటే మొత్తం ఎవరైతే అప్లై చేసుకున్నా అప్లై చేసుకున్న వాళ్ళు అందరూ తెలుసు. నువ్వేది మాకు చెప్పేది? అప్లై చేసుకున్నారు అందరు అప్లై చేసుకున్నారు, అందరు ఎలిజిబిలిటీ ఉన్నారు. నువ్వు అందరి పేర్లు చదివి తూతు మంత్రంగా వెళ్ళిపోయినావు. ఈ ప్రభుత్వం మీద ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు కానీ, నల్లబెల్లి మండల ప్రజలకు కానీ ఈ ప్రభుత్వం మీద కానీ, ఈ ఎమ్మెల్యే మీద కానీ, ముఖ్యమంత్రి మీద కానీ ఎలాంటి నమ్మకం లేదని స్పష్టంగా నేను తెలియజేస్తున్నా.